ప్రధాని మోదీ కులాన్ని ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నాయి. రేవంత్ వ్యాఖ్యలను తెలంగాణ బీజేపీ నేతలు తీవ్రంగా ఖండిస్తున్నారు. పోయే బీజేపీ నేతలు తీవ్రంగా పోయే కాలం వచ్చే రేవంత్ నోట ఇలాంటి మాటలు వచ్చాయని మండిపడుతున్నారు. తాజాగా ఈ అంశంపై బీజేపీ నేత ఈటల రాజేందర్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ప్రధాని మోదీ ఒరిజినల్ బీసీ కాదన్న రేవంత్ వ్యాఖ్యలపై ఆయన తీవ్రంగా స్పందించారు.
గారు నేను బీసీని అంటాడు. మోడీ గారు వాస్తవంగా బీసీ కాదయా, లీగల్లీ కన్వర్టెడ్ బీసీ. నేను చాలా జాగ్రత్తగా ఈ పదం వాడుతున్నా, లీగల్లీ కన్వర్టెడ్ బీసీ. రెండు వేల ఒకటి వరకు ఆయన ముఖ్యమంత్రి కానంత వరకు ఆయన ఆయన కులము గుజరాత్ రాష్ట్రంలో ఉన్నత వర్గాలలో ఉండే. ఆయన ముఖ్యమంత్రి అయినాక ఆ కులాన్ని తీసుకొచ్చి బీసీలో కలుపుకున్నాడయా చట్టం చేసి. ఆయన పుట్టుకతో బీసీ కాదు, నరేంద్ర మోడీ గారు పుట్టుకతో బీసీ కాదు, పుట్టుకతో ఉన్నత కులము. కానీ రెండు వేల ఒకటిలో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కులాన్ని తీసుకొచ్చి బీసీ కులాలలో కలిపి మీ దాంట్లో ఇత్తేసి పొత్తుగూడిండు. ఇక మీ ఇష్టం, ఆ పైన ఆ పైన మీ ఇష్టం. ఆయన కుర్చీలో నేను బీసీని ఉన్నా కదా, మీకు అందరికి ఎందుకు అంటుండు? ఆయన సర్టిఫికెట్ ఈరోజు బీసీ ఉండొచ్చు, కానీ మనస్తత్వం మాత్రము బీసీల వ్యతిరేక మనస్తత్వం.
డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇవాళ యావత్ ప్రజానికం ఆసేతు హిమచలం అన్నట్టుగా మోడీ గారిని విశ్వసించని, మోడీ గారిని ప్రేమించని మనిషి ఉండడు ఇలా దేశంలో. మోడీ గారు అనేక సందర్భాల్లో పేదరికం చవిచూసిన వాడిని, పేదల జీవితాన్ని చదువుకున్న వాడిని నేను, ఇటువంటి నీచమైన మాటలు సరే ఏం కాలం నీకు పోయే కాలం ఇది ఏమన్నా, అందుకని ఆయన బీసీ కాదు కాబట్టి బీసీని ద్వేషిస్తారు ఆయన అనేటువంటి నీచమైన మాటలు సరే ఏం కాలం నీకు పోయే కాలం ఇది ఏమన్నా, గంత పెద్ద మహనీయుడు ఇవాళ ఆయన ఒక బీసీలకో, ఒక ఎస్సీలకో, ఒక ఎస్టీలకో, ఒక ఓసీలకు సంబంధించిన వ్యక్తి కాదు. భారత జాతి ఆత్మగౌరవాన్ని ప్రపంచ చిత్రపటం మీద ఆవిష్కరిస్తున్నటువంటి మహనీయుడు మోడీ గారు. నిన్ననే చూసిన, నిన్న ఇవాళ అమెరికాలో అమెరికన్ ప్రెసిడెంట్ అమెరికన్ ప్రెసిడెంట్ తానే స్వయంగా కుర్చీ లాగి కూర్చోబెట్టి సంతకం పెట్టిన తర్వాత మళ్ళీ కుర్చీ చేసిన గౌరవం ఇలా దక్కించుకున్న
ప్రజల నుంచి తీవ్రమైనటువంటి తిరస్కారాన్ని ఎదుర్కొంటున్నటువంటి మీరు మీ వ్యవహార శైలి, మీ అబద్ధాలు, మీ మోసాలు ఇంకెంత మోసం చేస్తారు?
ఇంకెంత ప్రజల్ని ఆశలు కల్పించి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తారు. సంవత్సరం మీద మూడు నెలలు అవుతున్నా రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇవ్వలే, మహాలక్ష్మి లేదు. పెళ్ళైన కళ్యాణ పెళ్ళైన వాళ్ళ కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం లక్ష రూపాయలు ఇప్పటిదాకా లేదు. వాళ్ళు ఎంత కష్టపడి పైకి వచ్చినది ఈ స్థాయికి వచ్చిండ్రు. మరి నువ్వెట్లా వచ్చినావు ఒక్కసారి చూసుకో చాలు. నీవెట్లా ఈ స్థాయికి వచ్చినావు ఒక్కసారి చూసుకో.
అమ్మ సోనియా గాంధీ క్రైస్తవురాలు, దాంతోపాటు ఇటలీ దేశస్తురాలు. మరి రాహుల్ గాంధీ మీద చర్చ జరగాలి. మీరు రాహుల్ గాంధీ గారిని మీ నాయకుడిగా బీసీ అని అనుకు బీసీ నాయకుడు అని మీరు ప్రోత్సహిస్తురా, లేదా ముస్లిం అని ప్రోత్సహిస్తురా, క్రిస్టియన్ అని ప్రోత్సహిస్తురా, లేదా వేరే దేశస్తులను ప్రోత్సహిస్తురా? ఏ దేశస్తుడు, ఏ మతం, ఏ కులం? కులం లేదు అనకు, మతం లేదు, ఓ జాతి లేదు, ఒక దేశం లేదు. చర్చ జరగాలి, దాని మీద చర్చ జరగాలి.